మేరీ, మీ కుటుంబానికి మొత్తం చెప్తున్నా, నాకు కానీ ఎవరన్నా బాధితులు దొరికిండ్రనుకో, ఎవరన్నా మా పాపను మా పిల్లోని ఇట్లా యెహోవా మినిస్టర్స్లో ఆ మేరీ దగ్గర ఉంచుకుందండి, నన్ను విడిపించండి అని చెప్పేసి ఎవరన్నా బాధితులు మీ కర్మ కాలి మీ టైం బాలేక నాకు కానీ దొరికిండ్రనుకో, మీ మినిస్టర్స్ మొత్తము శాంతం పిండి రసం పిండి పారనొక్కుతా నేను. ఒక్కసారి రంజిత్ వైఫర్ ఉన్నాడు వాడు, వాడు తెలుసు కదా, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే పెద్దగా విర్ర వీగిండోడు. వాడిని ఇప్పుడు పీల్చి పిప్పి చేసిన. నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. అట్లాగే మన Telugu ex Christian YouTube ఛానల్లో రిలీజ్ అయినటువంటి ex christian బుక్లెట్ ఇది కావాలి అని అనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తుంటే ఈ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా మాత్రం మీరు కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు మనం విషయంలోకి వెళ్తే, ఇప్పుడు ఖమ్మంలో ఉన్నటువంటి మేరీ అంటే ఈవిడ ఈవిడ విచిత్రం ఏంటంటే ఫాస్టింగ్ ప్రేయర్ చేసిన ప్రతిసారి, ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు సరదాగా అలా చార్మినార్ దగ్గరికి వెళ్ళి టీ తాగి సెల్ఫీ దిగినట్టు, లేదా ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళి ఒక సెల్ఫీ దిగినట్టు అంత ఈజీగా అంత సులభంగా ఫాస్టింగ్ ప్రేయర్ చేసి పరలోకానికి నరకలోకానికి అప్పుడప్పుడు అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటుంది అనమాట. ఈమె ఫాస్టింగ్ ప్రేయర్ చేస్తుందంట, పడుకుంటుందంట, ప్రభుదూతలు వస్తారంట, ఈమె ఆత్మను తీసుకెళ్ళి పరలోకానికి నరకలోకానికి అవన్నీ చూపించి దర్శనాలను చూపించి ఈవిడకు చూపించి వస్తుందంట. వచ్చిన తర్వాత ఈవిడ ఇక్కడ ఉన్న గొర్రెలందరికీ చెప్తారంట. ఆ గొర్రెలందరూ ప్రేజ్ the lord హల్లెలూయా అనుకుంటూ ఎగిరి గంతులేస్తూ ఈమెకు కానుకలు దశంభాగాలు ఇస్తూ సంతలో బరగుడ్డు సాగినట్టు ఈమె సాగుతూ ఉంటుంది. వినడానికి అట్లీస్ట్ ఇప్పుడు మీరు zero point one point one percent brain పనిచేసే ఎవరికన్నా కానీ దేవుడితో మాట్లాడడం ఏంది, దేవుడితో డైరెక్ట్ పరలోకం పోయి చూసి రావడం ఏందన్న ఆలోచన ఒక్కడికన్నా రావాలి కదా.
మీరే అంటున్నారు కదా బ్రదర్, అమ్మగారు వీడియోస్ ఇలా చూసాము, పరలోకం నరకం వీడియో
అంటే ఇప్పుడు ఆ వీడియో అంటే అది ఒరిజినలా లేదా గ్రాఫిక్ చేసిన వీడియో అన్నది?
గ్రాఫిక్ చేయాల్సిన పని ఎవరికి అవసరం బ్రదర్?
అంటే అది గ్రాఫిక్ అది ఒరిజినల్ వీడియోనా పరలోకం చూపించింది?
ఆ
అంటే ఆ వీడియోలో చూపించింది పరలోకం అనేది ఒరిజినలా, గ్రాఫిక్ కాదా?
అమ్మ కాదు బ్రదర్, అమ్మ చూసి వచ్చారు.
అంటే అమ్మగారు పరలోకంకి వెళ్ళి చూసి వచ్చారా?
అమ్మ అమ్మ పరలోకం నరకం వెళ్ళి చూసి వచ్చారు కాబట్టే ఆమె చూసిన ప్రతి దృశ్యం కూడా అలా వీడియోస్ రూపంలో చూ- చే- చేపి చూపించారు.
మేడం అంటే మామూలుగా మేమంతా చదువుకోలేకపోయినా ఎంతో కొంత తెలుసు మేడం. అంటే ఇప్పుడు ఆ వీడియోలో గ్రాఫిక్స్ అయ్యా కాదా అని ఒక డౌట్ ఉంది.
గ్రాఫిక్స్ అంటే
గ్రాఫిక్స్ అంటే ఇప్పుడు మామూలుగా సినిమాలో చూపిస్తారు కదా,
ఉమ్,
బిల్డింగ్లు కానీ ఏదన్నా కానీ గ్రాఫిక్స్ చేస్తారు కదా.
కానీ గ్రాఫిక్స్ చేసిన బ్రదర్ అవి ఒక- ఒకవేళ అలా చూపించినప్పటికీ కూడా ఆమె అమ్మగారు రియల్ గా చూసి వచ్చారు, ఆమె కళ్ళతో చూసి వాటిని.
మీ అమ్మగారేనా మేడం?
ఆ, అవును బ్రదర్.
మీ అమ్మగారు అంటే పైకెళ్ళి పరలోకం నరకం రెండు చూసి వచ్చారు.
అవును.
ఓ my God! మరి యేసు ప్రభుని కూడా చూసారా?
ఆ?
అంటే యేసు ప్రభుని కూడా చూసారా?
అవును చూసారు.
మాట్లాడారా?
అవును, మీరు చూసారు కదా బ్రదర్, వీడియోస్ చూసా అంటున్నారు కదా.
చూశాను కానీ మీరు చెప్తుంటే నాకు నాకు నిజంగానే నవ్వు వస్తుంది మేడం. పరలోకం చూడ చూసి రావడం ఏంది నరకం? మరి ఇది గిన్నీస్ బుక్ రికార్డ్ ఎక్కాలి కదా అసలు. ఏదన్నా మీ ప్రెస్ మీట్ పెట్టి అందరి చేత చెప్పంచాలి కదా, మా అమ్మ వెళ్ళింది పరలోకం వెళ్ళింది చూసి వచ్చానని, ఇవన్నీ ప్రెస్ మీటింగ్ అని చెప్పొచ్చు కదా.
గిన్నీస్ బుక్ రికార్డ్ ఎక్కాలి, అవి ఎక్కాలి, ఇవి ఎక్కాలి అనేసి మా యొక్క అవి మాలో ఉండవండి.
ఉం. మేడం ఇప్పుడు మామూలుగా ఇప్పుడు యేసుక్రీస్తు
ఏదేమైనా ఒకటి.
మీరందరూ అర్హులు. ఈమె ఖమ్మం మినిస్టర్సీ, ఈమెది యెహోవా మినిస్టర్సీ అని చెప్పేసి ఉంది కదా. ఈ యెహోవా మినిస్టర్స్లో ఉన్నటువంటి మీరందరూ కూడా నిజంగా అర్హులే. మీరు కానుకలు ఇచ్చి దశం భాగాలు ఇచ్చి ఈవిడ దగ్గర మీరు మోసపోవడానికి అసలు ఇంతకు మించిన గొర్రెలు ఎవరన్నా ఉంటారా? మిమ్మల్ని మించిన గొర్రెలు, మీ మిమ్మల్ని మించిన తెలివి తక్కువ దద్దమ్మలు నాకు తెలిసి ఈ భూమి మీదనే ఉండరేమో అనుకో అనిపిస్తుంది నాకు ఒక్కోసారి. ఎందుకంటే ఆవిడ పరలోకం పోయాను వచ్చాను, పరలోకం చూశాను వచ్చానని చెప్తే మీరందరూ నమ్మటానికి కనీసం బ్రెయిన్ లాజిక్ ఏం పనిచేయదా? అంత మొద్దుబారిపోయి ఉన్నాయా? తెలివి తక్కువ బుర్ర ఉండాలి కదా. సరే, ఇప్పుడు ఈవిడ గారు పరలోకం పోయొచ్చారు, నరకలోకం పోయొచ్చారు. ఇప్పుడు ఏమైంది? ఈవిడ చర్చి మొత్తం మునిగిపోయింది. మన ఖమ్మంలో వర్షాలు వచ్చినప్పుడు ఈ వరదలో ఈమె చర్చి మొత్తం కొట్టుకుపోయింది. మరి ఈమె చర్చి మొత్తము ఇట్లా వరదలో కొట్టుకుపోతుంది అన్న సంగతి ఈమె ఏదైనా ఒక వీడియోలో ముందే చేసి చెప్పి ఉండొచ్చు కదా. అంటే ఈవిడకు ముందే చూపించాడంట. నిన్న వాళ్ళ అబ్బాయితో మాట్లాడా.
ఓకే.
ఫాస్టింగ్ ప్రేయర్స్‌లో ఉన్నప్పుడు ఎళ్తారు.
ఓకే. అంటే ఫాస్టింగ్ ప్రే అంటే ఫాస్టింగ్ ప్రే పేర్లో ఉన్నప్పుడు మీ అమ్మగారు ఆత్మరూపిగా పరలోకంకి వెళ్ళొస్తుంటారు.
తండ్రికి ఆ! దేవుడు కృ కృప బట్టి దేవుడు తీసుకెళ్తారిగ అప్పుడు ప్రార్థనలో ఉన్నప్పుడు.
ఆ,
ఆహ్, అంటే దేవుడి నిర్ణయం బట్టి తీసుకెళ్తారిగ.
ఓకే.
ఎప్పుడు అంటే ఫాస్టింగ్ ప్రేయర్‌లో ఉన్నప్పుడే తీసుకెళ్తారని కాదు.
ఉమ్,
దేవుడికి ఎప్పుడు నిర్ణయం అనేది ఏముంటదో అప్పుడు తీసుకెళ్ళి చూపించుకొనొస్తారు.
ఓకేనండి, చాలా సంతోషము.
ఆ!
ఇది మొన్న నే ఆ, మొన్ననే నేను కూడా వెళ్ళొచ్చానండి పరలోకంకి. మొన్న కూడా ఫాస్టింగ్ ప్రేయర్ చేసి నేను కూడా వెళ్ళొచ్చాను.
ఆహా! అవునండి.
అది నాకు డౌట్ అండి, ఇప్పుడు మేము మేరమ్మ గారు వెళ్తుంటారు కదా, మరి చర్చి మునిగిపోతుందన్న దర్శనం ముందే చూపించలేకపోయారా మీ అమ్మకి?
చిన్న లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మా అమ్మ పరలోకం పోయిచ్చింది, కాకపోతే ఏంటంటే వరదలో మా చర్చి మొత్తం మునిగిపోతుందని చెప్పేసి దేవుడు దర్శనం చూపించాడు. కానీ ఎప్పుడు చూపించాడో, ఏ డేట్లో చూపించాడో అయితే తెలియదు. తెలియకపోవడం వల్ల నష్టం జరిగిందని చెప్పేసి ఒక సొల్లు కబుర్లు చెప్తూ ఉంటాడు.
పరమ బోకునా కొడుకులు వీళ్ళ ఈ బ్యాచ్, ఈ ఫ్యామిలీ బ్యాచ్, మళ్ళీ దీనికి సపోర్టుగా దాని మొగుడు, ఆ మొగుడు కలిసి వీళ్ళు చేసే అరాచకాలు అంటే అసలు వీళ్ళకు సమాజం పట్ల ఇప్పుడు చైతన్యం, ఇప్పుడు ఉన్నటువంటి ఈ సమాజం పట్ల, ప్రభుత్వాల పట్ల వీళ్ళకు ఏమాత్రం ఉండదన్నమాట. వీళ్ళకు భయము, భక్తి, సిగ్గు, శరం, పౌరుషం, రోషం ఏమీ లేని ఫ్యామిలీ అది. దాని మొగుడు కూడా సపోర్ట్ మళ్ళీ, నా భార్య పరలోకం పోయించింది, నా భార్య పరలోకం పోయి యేసు ప్రభువు అందరినీ చూసి వచ్చిందని చెప్పేసి నేను ఇవన్నీ ఆడియోలు వీడియోస్ మొత్తం నా దగ్గర ఉన్నాయి. నేను బెంగళూరులో ఉన్నటువంటి కొంతమంది human rights crime control bureau వాళ్ళకి నేను ఇచ్చి కంప్లైంట్ ఇచ్చి ఈవిడ మీద సరైన యాక్షన్ తీసుకునే విధంగా చట్ట ప్రకారంగా ఏ శిక్షలు అయితే పడాలో ఆ శిక్షలు పడే విధంగా నేను కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నాను. అది ఆల్రెడీ ప్రాసెస్ జరుగుతుంది. నేను వీడియోస్, ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూలు, ఆమె మాట్లాడినటువంటి ఆడియోలు, చర్చిలో ఈమె చాలామంది నాకు ఇంకొక వార్త కూడా వచ్చింది ఏంటంటే చర్చిలో వచ్చే పిల్లల్ని ఈవిడ తన సొంతగా ఏదో నాకు కొంతమంది హిందువుల ఇంటికాడికి వెళ్ళి మీ పిల్లోడిని నాకు దేవుడి దర్శనం కనిపించింది, నీ పిల్లోడిని నా దేవునిగా అంకితం చేయండి, నా చర్చిగా అంకితం చేయండి అని చెప్పేసి అలా పిల్లల్ని తీసుకొని వచ్చి ఈవిడ కాలు ఒత్తించుకోవడము, మసాజ్ చేయించుకోవడము, ఈమె ఇంట్లో పని మనుషులుగా వాడడము, ఇలా తల్లిదండ్రుల నుంచి కూడా వేరు చేస్తుందని చెప్పేసి నాకు కొన్ని వాదనలు అయితే వచ్చాయి. ఇదిగో కుటుంబానికి మొత్తం చెప్తున్నా, నాకు కానీ ఎవరన్నా బాధితులు దొరికిండ్రనుకో, ఎవరన్నా మా పాపను మా పిల్లోని ఇట్లా యెహోవా మినిస్టర్స్లో ఆ మేరీ దగ్గర ఉంచుకుందండి, నన్ను విడిపించండి అని చెప్పేసి ఎవరన్నా బాధితులు మీ కర్మ కాలి మీ టైం బాగాలేక నాకు కానీ దొరికిండ్రనుకో, మీ మినిస్టర్స్ మొత్తము శాంతం పిండి రసం పిండి పారనొక్కుతాను నేను. ఒక్కసారి రంజిత్ వైఫులు ఉన్నాడు వాడు, వాడు తెలుసు కదా, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే పెద్దగా విర్ర వీగిండోడు. వాడిని ఇప్పుడు పీల్చి పిప్పి చేసిన వాడిని ఇప్పుడు వాటితో పాటు ఉన్నటువంటి నమ్మకమైన వాళ్ళందరూ కూడా ఎప్పుడో ఎస్కేప్ అయిపోయినారు, వెళ్ళిపోయినారు. ఏమాత్రం వదిలిపెట్టకుండా వాని పీల్చి పిప్పి చేసి వాని శాంతం పిండిసా. వాడికి తెలుసు నా నా దగ్గర నా పవర్ ఏంటో, నేను ఏం చేస్తున్నా అనేది. కాబట్టి నా దగ్గర బాధితులు ఎవరన్నా దొరికినా నాకు బాధితులు దొరకకూడదని చెప్పేసి నువ్వు అప్పుడప్పుడు నువ్వు పరలోకం పోయినప్పుడు యేసుప్రభు దగ్గర మొరపెట్టుకో. ఇలా బాధితులు ఉన్నారు, ఒకవేళ కర్మకాలి నా టైం బాగాలేక బాధితులు ఎవరన్నా ప్రవీణ్ దగ్గరికి వెళ్తే నా చర్చి నా కొంప మొత్తం కొలేరవుతుంది, ప్రవీణ్ దగ్గరికి ఆ బాధితులు వెళ్ళనీయకుండా చూడని చెప్పేసి అప్పుడు నా పరలోకం పోయినప్పుడు నీ యేసుతో తలుచుకో. ఒకవేళ నీ టైం బాగాలేక నీ కర్మ కాలి ఆ బాధితులు నాకు దొరికిందనుకో, నీ పరలోకం నాని యేసు, దాని తండ్రి యెహోవా, వాడమ్మ మేరీ వచ్చినా బొచ్చు కూడా పీకలేరు. తర్వాత అర్థమవుతుంది. కాబట్టి బాధితులు నాకు దొరకకుండా ఉండాలని నువ్వు పరలోకం పోయినప్పుడు నువ్వు యేసుని వేడుకో. సరే, ఆ టాపిక్ పక్కన పెడదాము. ఇప్పుడు ఈవిడ ఈ మాయలేడి ఈ మాయలేడి ఏం చేసిందంటే ఈ మధ్య పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు కూడా ఇస్తుంది. ఇచ్చుకొని నా కంప్లైంట్ ఇస్తే ఇంకా బెస్ట్. ఒకసారి నేను కంప్లైంట్ ఇచ్చి నన్ను కానీ తీసుకెళ్తే నేను ఏం చేస్తానో, నేను ఏం చేయాలో నాకు తెలుసు. కంప్లైంట్లు కూడా ఇస్తుంది. మన వీడియోస్ మన పోస్టర్స్ అన్నీ తీసుకొని కూడా ఇచ్చిందంట కంప్లైంట్. ఈ కంప్లైంట్లాగా అన్ని నేను భయపడేది. నాకు ఏంటంటే ఇంకా ఎనర్జీ అన్నమాట, నాకు ఇంకా మంచి బూస్టప్ లాగా నాకు ఎనర్జీ వస్తుంది. కాబట్టి మీరందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు నేను కొంచెం సీరియస్గా చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. ఈవిడ గారు చర్చికి వెళ్తున్నటువంటి ఆ యెహోవా మినిస్టర్స్ని, ఆ యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్నటువంటి ఫాలోవర్స్కు గొర్రెలు కావచ్చు, లేదా ఈవిడతో పాటు చర్చికి వెళ్తున్నటువంటి వాళ్ళందరూ కావచ్చు. ఇప్పుడు ఈమె నాకు చర్చి మొత్తం ధ్వంసం అయిపోయింది, కొత్త చర్చి కట్టడానికి డబ్బులు లేవు, డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి మా ఫోన్పే గూగుల్ పే అని చెప్పేసి నెంబర్స్ ఇచ్చి అడుక్కుంటూ ఉంటుంది. నెంబర్స్ ఇచ్చి ఇలా అడుక్కోవడం ఎందుకు? ఈమెతో డైరెక్ట్ యేసుప్రభు కాంటాక్ట్లో ఉన్నాడు కదా ట్వంటీ ఫోర్ అవర్స్. ఇలా డబ్బులు ఏ యేసుప్రభు దగ్గర అడిగి ఇప్పించుకోవచ్చు కదా. ఫోన్పే గూగుల్ పే పెట్టడం ఎందుకు? ఫోన్పేలు గూగుల్ పే పెట్టి డబ్బులు అడుక్కోవడం ఎందుకు యూట్యూబ్లో, అది కూడా అమాయకుల దగ్గర. ఇప్పుడు ఈవిడ గారు వెళ్ళొచ్చి చేసే ఆవిడ ఇలా పలానా రోజు నీ చర్చి మొత్తం కూలిపోతుంది, డైరెక్ట్ అసలు యేసుప్రభు కాంటాక్ట్లో ఉంటే అసలు ఆ చర్చి ఎందుకు కూలిపోయింది, నేను చేసిన తప్పేంటి అని చెప్పేసి మనం యేసుప్రభుని నిలదీయచ్చు కదా. ఇప్పుడు చర్చి మొత్తం మునిగిపోయింది, కొట్టుకుపోయింది, అసలు చర్చి లేదు, ధ్వంసం అయిపోయింది అని చెప్పేసి ఈ మాయలేడి వచ్చి ఏడ్చే బదులు, ఏడ్చి ప్రార్థన చేసే బదులు ఆ విశ్వాసులందరికన్నా ఒకరికన్నా బుర్ర ఉంటామా, మీరు డైరెక్ట్ పరలోకం వెళ్ళి మీరు యేసుప్రభుతో మీరు మాట్లాడుతుంటారు కదా, మరి ఒకసారి యేసుప్రభుతో అడగండి అసలు చర్చి ఎందుకు కూల్చేశారు, లేకపోతే యేసుప్రభుని కొత్త చర్చి కట్టమని చెప్పించండి అని చెప్పేసి ఇప్పుడు అడగచ్చు కదా, లేకపోతే పైనుంచి ఏదైనా డబ్బులన్నా ట్రాన్స్ఫర్ చేయొచ్చు కదా. ఇలా అమాయకుల దగ్గర ఫోన్పేలు గూగుల్ పేలు పెట్టి నాకు డబ్బులు పంపించారని చెప్పేసి ఇలా అడుక్కోవడం ఎందుకు? చాలా జాగ్రత్త చెప్తున్నాను వినండి. ఈవిడగా ఒక్క రూపాయి కూడా పంపించకండి. అందరికీ చాలా జాగ్రత్త చెప్తున్నాను, ఒక్క రూపాయి కూడా పంపి ఇటువంటి వాళ్ళకు డబ్బులు వేయకండి. ఈమెకు ఈమె కుటుంబం మొత్తం కూడా ఒక మాయా ముఠ, ఒక దొంగల ముఠ. జనాలని హిప్నటైజం చేసి పరలోకం పోయొచ్చాను, నరకలోకం పోయొచ్చని చెప్పేసి ఆ గ్రాఫిక్స్ వీడియోస్ అన్ని చేసి జనాలు మోసం చేసే ఒక మాయలేడి. ఇటువంటి మాయలేడితో మీరు నమ్మి మోసపోకండి, అసలు ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. అది మీరు దృష్టిలో పెట్టుకోండి. ఈవిడ కానీ డబ్బులు అవసరమైతే మీరు డైరెక్ట్గా అడగండి, అమ్మ మీరు యేసు ప్రభుత్వం మీరు డైరెక్ట్ మాట్లాడుతుంటారు కదా, మీరు ఆయన డబ్బులు అడగండి, మేము ఎందుకు ఇవ్వాలని చెప్పేసి ఎవరైనా విశ్వాసులు బ్రెయిన్ పనిచేస్తే అడగండి. అదండి. సరే, ఇప్పుడు ఈవిడ గురించి మళ్ళీ మనము ఇంకొకసారి వీడియోలో మాట్లాడదాము వీలైతే. నేను కొన్ని విషయాలు సేకరిస్తూ ఉన్నాను, వస్తున్నాయి కొన్ని విషయాలు వస్తున్నాయి. ఈవిడ ఇచ్చిన కంప్లైంట్ ఏంటి, ఆ కంప్లైంట్ సంబంధించిన కంప్లైంట్ పేపర్ మొత్తం నేను చదివి ఇంకొక వీడియో కూడా నేను చేస్తాను.